స్వామి అనే పర్సన్ దగ్గర డబ్బులు తీసుకొని అమ్ముడుపోయారు. మాకు అన్యాయం జరుగుతుంది. మాకు ఎస్పీ గారు వచ్చి మాకు న్యాయం చేయాలి. అప్పటి వరకు మేము కదలము. ఇక్కడే కావాలంటే సూసైడ్ చేసుకుంటాం. దేనికైనా సిద్ధం.
ఏం జరిగింది మొత్తానికి?
సార్, నిన్న సాయంత్రం ఆరు గంటల సమయంలో మా బావైన రాజారెడ్డి గారు వాళ్ళ వైఫ్ వెంకట సుజాత గారు పోట్లదుర్తి దారిలో వెళ్తుండగా వెనకాల నుంచి తెలియని కారు వచ్చి చాలా దారుణమైన తీవ్రమైన యాక్సిడెంట్ జరగడం వల్ల on the spot Rajareddy on the స్పాట్లో చనిపోయారు. వాళ్ళ భార్య సుజాత గారు ఇక్కడ నుంచి కేవీఆర్ హాస్పిటల్ తీసుకెళ్లారు. అక్కడ సీరియస్ ఉందని కర్నూలు తీసుకెళ్లారు. కర్నూలు తీసుకే టైంలోపే ఆమె చనిపోయారు. ఎవరు న్యాయం చేయాలి వీళ్ళకు? ఎవరు న్యాయం చేయాలి? వీళ్ళని ఎవరు చూసుకోవాలి? ఎవరు న్యాయం చేయాలి మాకు? ఇదే మీకు జరిగితే మీరు ఎలా స్పందిస్తారు? మీ ఫ్యామిలీకి ఇదే విధంగా జరిగితే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు సార్? మన రాజ్యాంగం ఇచ్చిన ఇదేనా మనకు? అక్యూజ్డ్కి సపోర్ట్ చేయమని చెప్పారా మీ రాజ్యాంగము? మీ పోలీస్ వ్యవస్థ అక్యూజ్డ్కి సపోర్ట్ చేస్తుందా? జామీన్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి సార్? ఒక లాయర్ అయిన పర్సన్ ఇవ్వాలి. ఒక person, individual person, normal person వచ్చేసి జామీన్ ఇస్తే మీరు ఏ విధంగా అక్యూజ్డ్ని వదిలిపెట్టారు? వదిలిపెట్టిన తర్వాత పొద్దున ఏ టైంకి తీసుకొచ్చారు? మేము ఎన్ని గంటలకు వచ్చాము? మా కంప్లైంట్ ఎన్ని గంటలకు తీసుకున్నారు? ఎన్ని గంటలకు ఫైల్ చేశారు? ఎస్ఐ అనే వ్యక్తి మేము ఫోన్లు చేస్తే ఇరవైకి ముప్పై సార్లు ఫోన్ చేస్తే భాస్కర్ రెడ్డి గారి మొబైల్ నుంచి ఫోన్ కూడా ఆన్సర్ లేదు, రిటర్న్ కాల్ కూడా లేదు. వచ్చి సార్ ఇది పరిస్థితి అంటే మీరు రాజకీయం చేయొద్దు, మీకు ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, ఇదే మీ సమాధానం. ఒక గౌరవప్రదమైన మీరు వృత్తిలో ఉంటూ సామాన్య ప్రజలకు మీరు న్యాయం చేయకపోతే ఎవరికి చేద్దాం అనుకుంటున్నారు? రాజకీయ నాయకులు చేద్దాం అనుకుంటున్నారా?
రాజకీయ నాయకులకి వీళ్ళు ఒత్తాసు పలికేది. మరి వచ్చినారు ఇప్పుడు నిన్న సాయంకాలం నుంచి దిక్కు మొక్కు లేనట్టున్నారు
లేదా డబ్బులు ఇచ్చే వాళ్ళకి చేద్దాం అనుకుంటున్నారా?
నిన్న సాయంత్రం ఆరు నుంచి దిక్కులేని శవాల మాదిరి అయిపోయినాయి.
పిల్లోళ్ళు అందరూ. ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు అయినా కానైనా ఏం చేస్తారు?
దిక్కు మొక్కు లేకోకుండా ఇదే పోలీస్ స్టేషన్. ఎవరన్నా సచ్చినోని లోపలేస్తారు స్టేషన్ లో. ఇదే న్యాయం.
వాడిని బాగా కోటలు చూపెట్టి లేకుండా
ఇంటికి ఏసీ కింద ఏసీ కింద పండుకోవడానికే పంపేది.
ఇదే కల్లమల్ల ఎస్ఐ గారు ఇదే కల్లమల్ల ఎస్ఐ గారు మేము అడిగితే నా మీద కేసు ఫైల్ చేస్తా అన్నారు ఆయన.
పిల్లలకి వాళ్ళకి దిక్కులేదు.
నా మీద ఏ విధంగా కేసు ఫైల్ చేస్తారు? ఏ లా మీద నాకు, ఏ సెక్షన్ కింద నా మీద కేసు ఫైల్ చేస్తారు?
సచినానేమో ఇసిరి మాట్లాడినేమో కేసు రాసారా?
అక్యూజ్డ్నేమో అక్యూజ్డ్నేమో వదిలిపెట్టి న్యాయం అడగడానికి వచ్చిన నన్ను ఏ సెక్షన్ కింద కేసు పెడతారు? మాకు న్యాయం జరగాలి. ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఎస్ఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. మాకు న్యాయం జరగాలి, మా పిల్లలకు న్యాయం జరగాలి. ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదు.
నారాయణ స్వామి అనే ఆయన అతను ఎస్ఐ నేను చెప్పేంత వరకు స్టేషన్కు రాకూడదన్నాడు. నారాయణ స్వామి డబ్బులు ఇచ్చి ఎస్ఐ అమ్ముడు పోయినాడు.
ఏ విధంగా చెప్తారు?
అది
ఒక ఇండివిజువల్ పర్సన్కి, అక్యూజ్డ్ని తీసుకెళ్ళిన పర్సన్కి ఎస్ఐ గారు నేను చెప్పేంత వరకు మీరు స్టేషన్ రావద్దని ఏ విధంగా చెప్తారు?
ఇంత వాళ్ళ.
అంటే ఎస్ఐ గారు ఎస్ఐ గారు ట్రైనింగ్ నేర్చుకునేది ఇవేనా? సాధారణ ప్రజలకు తప్పు జరిగిన వాళ్ళకు తప్పు తప్పు చేసిన వాళ్ళు శిక్షించడానికి, న్యాయానికి సపోర్ట్ చేయడానికి వాళ్ళు ఎస్ఐలు అయ్యారు. ఇలాంటి పనులు చేయడానికా?
బండ్లో ఉండే మందు బాటళ్ళు ట్రాన్స్ఫర్ అయినాయి, అవి కూడా ఉండేలే.
మాకు న్యాయం జరగాలి. మా డిమాండ్ ఒక్కటే, మాకు న్యాయం జరగాలి. మేము జరిగే మేము న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుంచి వెళ్ళము, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళము. ఒకవేళ మాకు అన్యాయం జరుగుతుందని తెలిస్తే ఇప్పటికి కూడా మేము మా బాడీలు డెడ్ బాడీలు తీసుకొచ్చి ఇక్కడే పెడతాము, ఇక్కడే పెడతాము మాకు న్యాయం జరిగేంత వరకు.
మీ డిపార్ట్మెంట్ లో ఎవరన్నా ఇట్లా చనిపోతే వాళ్ళ పిల్లలు ఎంత, మీ పిల్లలు ఎంత అవస్థ పడతారో తెలుస్తుందా?
దావన పోయి బండ్లను పట్టుకుంటారు కానీ ఇట్లా పట్టే యాక్సిడెంట్ చేసి బండ్లను పట్టుకోరు మళ్ళా. మళ్ళా లెక్కలు కావాలి వేలు వేలు. మీ లెక్కల కోసమే కదా మీరు ఈ పనులు చేసేది.
గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది మీకు జనాలకు సర్వీస్ చేయడానికా, లేకపోతే రాజకీయ నాయకులకు అమ్ముడుపోవడానికా? చెప్పండి సార్. మీకు గవర్నమెంట్ జీతాలు ఇచ్చేది సామాన్య ప్రజలకు న్యాయం చేయడానికా, లేకపోతే అక్యూజులకి రాజకీయ నాయకులు అమ్ముడుపోవడానికా? లేదని చెప్పండి. మేము చందాలు వేసుకుని ఊరు మొత్తం మీకు డబ్బులు ఇస్తాం. ఊరు ఊరు అంతా చందాలు వేసుకొని మీకు డబ్బులు సరిపోకపోతే ఇంకా డబ్బులు ఇస్తాం.
ఇచ్చాము, ఊరు ఊరంతా ఇచ్చాము చూడండి. ఆ మనిషికి ఇచ్చి వానికి కూడా డబల్ ఇచ్చాము. మాని పడపో నోట్ నోట్లో మేము తొక్కించుకోమతాం, మేము కానీ తొక్కించుకోమతాం కానీ.
మాకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి వెళ్ళము. డెడ్ బాడీలు ఇక్కడనే పెడతాము. మా మమ్మల్ని ఎస్ఐ గారు ఏ విధంగా కేసు పెడతారు?